బలహీనుడి దగ్గర ఏసయ్య చేసిన ప్రయత్నం ఫలించింది కానీ నేను బలవంతుణ్ణి నేను పర్ఫెక్ట్ అనుకున్న వాడి దగ్గర వర్కౌట్ కాలేదు చూడ వాక్యం అందుకే దేవుడు వెతుక్కుంటున్నాడు తన బలహీనతని గుర్తెరిగినటువంటి బలహీనులు ఎవరున్నారు వాళ్ళు కావాలి తమ బలహీనతలను తమ లోపాలను చూసుకొని తమను తాము శపించుకునేవాళ్ళు కాదు తమ లోపాలను గుర్తెరిగి దేవుని పాదాలను ఆశ్రయించే వాళ్ళు కావాలి దేవునికి స్తోత్రం దేవుని దగ్గరికి వెళ్ళి నేను పనికిరాను ప్రభు అన్న పేతురు ఒక్క ప్రసంగం చేస్తే మూడు వేలు ఇంకొక ప్రసంగం చేస్తే ఐదు వేలు ఒక్క రెండు ప్రసంగాల్లో ఎనిమిది వేల ఆత్మలు రక్షించబడ్డాయి రెండు దోనెల మునిగి అంత చేపలు అన్నట్టు రెండే రెండు ప్రసంగాలకి ఎనిమిది వేల మంది సంఘం ఎంత ఫోర్స్ ఒక్కసారి ఊహించండి మీరు ఎంత ప్రభావమో ఊహించండి కానీ అదే ప్రభావం కలిగిన ఆ మనిషి ముందేమన్నాడు నేను పాపాత్ముడను నన్ను విడిచిపో అన్నాడు అంటే నేను పనికిరాను నువ్వేదో అనుకుంటున్నావు నీకు పనికి వస్తాను అని పనికిరాను ఈరోజు ఇక్కడికి ఎవరో ఎవరో ఒకళ్ళు ఫ్రెండ్స్ని తీసుకొస్తారు రారా పోదాం అలనైట్కి పోదాం రారా అంటే అరే అది దేవుడి బిడ్డలో యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు మంచి వాళ్ళు ఉండే ప్లేస్ రా నాలాంటి నీచోడు రాకూడదు అక్కడికి అని కూడా అని వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఈ రాత్రి నాలాంటి వాడు రా అక్కడికి నాలాంటి చెడిపోయినోడు రా అక్కడికి అమ్మాను నువ్వు వెళ్ళమ్మా నేను చెడిపోయిందాన్ని అమ్మా నాలాంటి వాళ్ళు రాకూడదు అక్కడికి అది మంచి స్థలం అని అను అని కూడా అవతల వాళ్ళు బలవంతాన్ని వచ్చిన వాళ్ళు ఉన్నారు నా ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు రాత్రి నా ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు నాకు నువ్వు కావాలి అని అంటున్నాడు ఆయన నువ్వు కావాలి నువ్వు కావాలి నువ్వు కావాలి కావాలి తమ దృష్టికి తాము నీతి మంత్రులు అనుకున్న వాళ్ళని పిలవరాలేదు రాలేదు నేను నేను పాపలనే పిలవచ్చాను రా నీతోనే మాట్లాడుతున్నాను నువ్వు కావాలి అని దేవుడి రాత్రి నీతో మాట్లాడుతున్నాడు ఆ దేవుని స్వరం విని నువ్వు బలహీనుడువే బలహీనాలే కావచ్చు నువ్వు ఉన్నది ఉన్న పాటునని ఏసైకంత చోటి రాత్రి పేదరేం చేశాడండి పేదర ఏం చేశాడండి నేను పాపాత్మునే పనికిరానన్నాడు అన్నాడా అన్నాడా వెంటనే యేసుప్రభు నీవు మనుషులను పట్టు జాలరిగా ఉంటావు అన్నాడు అన్నాడా యేసుప్రభు అప్పుడు వెంటనే పేతురు ఏమన్నాడు పాపాత్ముడిని పోవాయి అంటే మనుషులను అంటావేమయ్యా జాలదర అంటావేమయా బాలెవాళ్లాగున్నా ఎ కుదరదు అన్లా అన్లా తన అయోగ్యతని ప్రకటించినప్పుడు దేవుడు ఏమన్నాడు ప్రభు ఏమన్నాడు లేదు లేదు నేను నీ కృపణిస్తాను నేను నిన్ను వాడుకుంటానని ప్రభు అన్నప్పుడు ఎంత సాహసం చేశాడో తెలుసా అప్పుడు వెంటనే పేదరు ఏమన్నాడు పాపాత్ముడిని పోవాయి అంటే మనుషులను పట్టే జాలదర అంటావేమయ్యా పోపో కుదరదు అల్లా అల్లా తన అయోగ్యతను ప్రకటించినప్పుడు దేవుడు ఏమన్నాడు ప్రభు ఏమన్నాడు లేదు లేదు నేను నీ కృపనిస్తాను నేను నిన్ను వాడుకుంటానని ప్రభు అన్నప్పుడు ఎంత సాహసం చేశాడో తెలుసా ఆన్ ది స్పాట్ అప్పుడప్పుడే తన హృదయం అంతటిని ప్రభుకి ఇచ్చాడు జక్కయ్య కూడా నేను తగిన వాడిని కాను అనుకున్నాడు కానీ ఏసుప్రభు నేను నీ ఇంట్లో ఉండాలన్నాడు అంటే ఏంటో తెలుసా నీలో ఉండాలరా అంటే ఇంకా మారు మాట్లాడలా అయ్యో నేను సొంకాలు చేసుకునే చేసుకునేవాళ్లే నీకు నాకు అస్సలు పనికిరాదు పో అల్లా అయ్యా నా ఇంటికా నా ఇంటికి వస్తావా నా ఇంటికి దాటవేంటి ప్రభా నువ్వే మంచోళ్ళు ఇంటికి వెళ్తావు నాలని చెడిపోయిన ఇంటికా అవును నీ ఇంటికే వచ్చాను రాయ నా గుండెలో నీకు స్థలం ఇస్తారా నా గుండెలో ఇస్తారా నా గుండెల్లో పెట్టుకుంటారు రాయ ఇదయ్యా చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు బలహీనలను వెతుక్కొని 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 రక్షించుకున్న ఆత్మలు ఈరోజు మీరు అందరూ మిమ్మల్ని అందరిని అలానే వెతికి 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 వెతికేతిక నేను అయోగ్యురాల్ని అయోగ్యుడిని అపాత్రుణ్ణి అపాత్రురాలని అనుకుని వేదన పడుతున్న నిన్ను నన్ను మనల్ని దర్శించి రక్షించి కొంతమందిని పరిచారకులుగా కొంతమందిని సేవకులుగా సేవకురాళ్ళుగా విశ్వాసులుగా దేవుని పాత్రలుగా చేసి వాడుకుంటున్నాడు నా నాయ ఆయన శక్తి మన మీద పరిపూర్ణమవుతుంది మీరు కావాలంటే మొత్తం అబ్జర్వ్ చేసుకోండి ఆయన పిలుచుకున్న పాత్రలు బలహీన ఘట్టాలే బలహీనఘట్ట వాళ్లే కావాలని నాకు అంటాడు ఎందుకంటే వాళ్ళ దగ్గరే నా శక్తి పరిపూర్ణమైతే మంచోడు నాకు చోటు ఇవ్వడు నేను మంచోడిని మంచివాడు అన్న ఫీలింగ్లో ఉంటాడు వాడి మంచితనాన్ని చూసి మురిసిపోతాడు వాడి శక్తిని చూసుకొని మురిసిపోతాడు కానీ నా మంచి నా నీతి నా శక్తి వాళ్ళలో పనిచేయడానికి వాడు స్థానం స్థానం ఇవ్వడు అని మాట్లాడుతున్నాడు ప్రభు ఈ విషయాలని నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే కొన్నిసార్లు రక్షణ పొందక ముందు వ్యక్తుల సంగతి కాదు రక్షణ పొందిన తర్వాత కూడా కొంతమంది తమ అయోగ్యతను అపాత్రతను గుర్తిరిగి బాధపడతా ఉంటారు అలాంటి వాళ్ళందరితో ఈ రాత్రి ఈ మాట చెప్పమని నా దేవుడు నా దృష్టికి తీసుకొచ్చాడు నేను ఈరోజు మీతో ఈ మాట పంచుకుంటున్నాను నేను రక్షణానుభవానికి వచ్చిన వాళ్ళతోనూ కొంతమంది రక్షణ పొందడానికి కూడా ఆ పాత్రుని అంటారు బాబు తీసుకు పొందడానికి కూడా నాకు అర్హత లేదయ్యా అది నీతి మంతులు పొందాలి నాలంటోడు కాదంటారు లేదు లేదు నీలాంటోడే పాపాలు గడగడానికి యేసుప్రభు ప్రాణం పెట్టాడు నీలాంటి పాపాలు గడగడానికి ప్రాణం పెట్టాడు రా నువ్వే మారాలి నిన్నే మార్చాలి నీ జీవితమే వెలిగించాలి నీ బ్రతుకునే ఒక సాక్ష్యములాగా నిలబెట్టి అనేక మంది ఆశ్చర్యపోయేటువంటి వ్యక్తిగా నిన్ను నిలపాలి ఆ స్థితిలో నిన్ను ఉంచాలనేది ఆయన కోరిక ఇది మీలో ఎంతమంది స్వతంత్రించుకుంటారో ఎంతమంది గుర్తుపట్టి ప్రభుకి హృదయంలో స్థానం ఇస్తారో అది మీ నిర్ణయం మీ ఇష్టం అది మీ విఘ్నతకే వదిలేస్తున్నాను ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే నాకైనా ఇక్కడున్న మీకైనా సేవకులకి విశ్వాసులకైనా మనం ఎంత బలహీనులమో మనకి తెలిసి ఉండాలి ఇంకొకటి తెలిసి ఉండాలి మన దేవుడు ఎంత బలవంతుడో కూడా మనకు తెలిసి ఉండాలి ఎప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్లోకి వెళ్ళొద్దు నీ నీతిని గూర్చి నీ పరిశుద్ధతను గూర్చి నీ యథార్థతను గూర్చి నీ భక్తిని గూర్చి దేని గుర్చి కూడా నువ్వు అతిశయింప తగదు ఎప్పుడు ఓవర్గా నువ్వు అనుకోవద్దు అతిశయించువాడు ప్రభువు నండి అతిశయించాలంట అతిశయించేవాడు ప్రభు నందే అతిశయించాలి మన నమ్మకత్వాలను గురించి మన భక్తిని గురించి మన నీతిని గురించి మన పరిశుద్ధతను గురించి మనం ఓవరాక్షన్ చేశామనుకో ఎక్కువ తలంపులు కలిగి ఉన్నామనుకో ఇక దేవుడు నెక్స్ట్ చేసే పని అంటే తెలుసు దాన్ని విరగొట్టడమే ఎస్ శిష్యులందరూ ఆయన మాట్లాడుతుంటే మౌనంగా ఉంటే పేతురు వీళ్ళందరూ పారిపోతే పారిపోయారు వీళ్ళందరూ ఇదైపోతే ఇది అయిపోయారు నేను మాత్రం నిన్ను ప్రాణం పోయినా వదనడు అన్నాడు ముందు వాళ్ళకి దారి చూపించాడు ఏనే ప్రభు నీ కోసం చావలసి వచ్చినా కానీ చచ్చేతన కానీ నేను మాత్రం వదలనే వదలన్నాడు ఎంత కాన్ఫిడెన్సో తన నిజాయితీ మీద తన నమ్మకత్వం మీద అంటే ఏం చెప్తున్నాడు యేసు ప్రభుకి ఏం ప్రభు ఏ సమాష శిష్యుడు అనుకున్నాయింది నేను గురువు గురువు కోసం పేణాలు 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 ఏడా భోయమ్మో ఏమి నమ్మకత్వం ఏమి నమ్మకత్వం వెంటనే యేసుప్రభు పేదని కౌగలించుకొని సెవాష్ సిమనో సూపర్ మాట బా అన్నాడా ఎప్పుడైతే తన నమ్మకత్వం మీద తనకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉందని ప్రభు గుర్తించాడో అది విరిగిపోయే మాట మాట్లాడాడు దేవునికి స్తోత్రం ఏ మాట తెలుసా ఈ రాత్రి కోడి కుయ్యక మునుపు మూడు సార్లు అసలు ఆ ఏ ఎవరో నాకు తెలియదు అని పచ్చి అబద్ధం నువ్వు ఫ్రెష్గా ఆడతావు అబద్ధాలు ఆడతావు నువ్వు అబద్ధాలు ఆడతావు అంతే మూడు సార్లు ఆడతావు ఎవరు నేనా నిన్న ఎరగనా అవసరమైతే చచ్చిపోతా ప్రాణం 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 పెడతారు ఎడ చచ్చిపోతారేడా అంటే నెక్స్ట్ జరగబోయే సన్నివేశం ఏసై తెలుసు పేతురు తెలియదుగా అయిపోయి గంటల్లోనే రోజులు కాదు నెలలు కాదు సంవత్సరాలు కాదు గంటల్లోనే ఆ అయ్యగారి నామకత్వం ఏందా ఆడబాయ బట్టబయలు అయిపోయింది పేతురు లాంటి మా ఇంటి మనకు వచ్చిందండి బాగా వినండి స్టార్టింగ్లో పేతురు ఎలా ఉన్నాడు కొంత ఏసుతో తిరిగిన తర్వాత ఎలా మారాడో చూడండి స్టార్టింగ్ లో నేను అయోగ్యుడిని అపాత్రుణ్ణి అనుకుంటా వచ్చాడు దేవుడు లైన్లో తీసుకొని శిష్యుల్లో చేర్చుకొని వాడుకోవటం పెట్టాడు బలహీనులకు తానే అవుతాడు బలహీనుల చేత బలమైన కార్యాలను దేవునికి నీకు స్తోత్రం ఇప్పుడు యేసు ప్రభు పోతున్నాడు ఆయన వస్త్రపు చెంగు ముడితే స్వస్థత పొందుతానని విశ్వసించింది ముట్టింది స్వస్థత పొందింది విశ్వసించింది ప్రభావం పొందుకుంది అట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు మరి వాళ్ళకి ఎందుకు తగ్గల విశ్వసించలా ఆశ్రయించలా మరి వాళ్ళు విశ్వసించినంత మాత్రం ఆశ్రయించినంత మాత్రం నేసైతే ఇక్కడ ప్రభావం లేదా ఉంది విశ్వసించిన వాళ్ళంతా అది పొందుకుంటానే ఉన్నారు పొందుకుంటారు కాబట్టి మన కళ్ళు గుడ్డి అయినంత మాత్రం దేవుడు లేకుండా పోటు మన శివులు శివుటి అయినంత మాత్రం దేవుడు పాటలు లేకుండా బానట్టే బానట్టే దేవుడు ఉన్నాడు నీకు విశ్వాసం ఉంటే దేవుడు ఉన్నాడు దేవుని శక్తి ఉంది నీకు విశ్వాసం ఉంటే నీ బలహీనతలో ఆయన కార్యసిద్ధి కలగజేయగలటేయగల ఇంకా చెప్పాలంటే నీ బలహీనతను గుర్తించి ఆయన ఆశ్రయిస్తే నీ బలహీనత ఎందే తన శక్తి పరిపూర్ణం అవుతుందని ఆయన అన్నాడు దేవునికి మహిమ చాలు ఇంకెక్కువ జవితే మళ్ళీ మొత్తం తేడబడే అవకాశం ఉంది అలా లేచి నిలబడండి రేపటి పటి తలపుతో నేడే కలతతో కృంగుట ఎందుకు కలవరముందకు నమ్మదగిన వాడు నీ దేవుడు సర్వకాల భయమేల నే ప్రాణమా వర్ణింపగా సాధ్యమా నీ పైన ఏ సయ్యకున్న ప్రేమ నిన్నే పిల్లచీ తనలా చెప్పండి ధనవంతుడు ఏ ధనవంతుల మీద పనిచేసింది దేవుని వాక్యం గ్రహించి జాగ్రత్త పడండి బలవంతులు అని చేయకుండా బలహీనత గురి తిరిగి దేవుని పాదాలు ఆశ్రయించి ఆయన బలం పొందినట్లు వేడుకోండి ప్రార్థించండి సుడిగుండాల్లో చిక్కుబడిపోయినట్టుగా చిక్కుపడిపోయినట్టుగా కొన్నిసార్లు ఏడుపు తప్ప ఏమీ అర్థం కావటం దేవా కనికరించు నీవు తప్ప దిక్కు లేదని నీ పాదాల దగ్గరికి వచ్చాను వేరే ఉంటే ఆ మార్గాలకు వెళ్ళేవాడిని వెళ్ళేదాన్ని నాకు ఏ దిక్కు లేదు ప్రభు ఏ దిక్కు లేదు ప్రభు నాకు నువ్వే దిక్కు ప్రభు నీ కాళ్ళు పట్టుకుంటు పాదాల దగ్గరికి వచ్చాను నేను మారు మనసు పొందుతున్నాను ప్రభు చెడిపోయిన క్రియలు చేయొద్దు బల బలంగా ఉండాలి నీ కొరకు నీతిగా ఉండాలని నేను నిర్ణయించుకున్నాను నాకు ఆ బలం నువ్వే ఇవ్వగలవు నన్ను నిలబెట్టాలి ప్రభు నువ్వు నువ్వే నిలబెట్టాలి ప్రభు నువ్వు నిలబెడితే నిలబట్టే నిలబడేవాడిని అన్న నేను ఇంతవరకు నువ్వు నిలబెట్టబట్టే నిలబడ్డాను అయ్యా నా పరిస్థితి వెరుగుతూ కనికరించి రాత్రి నన్ను త్రోసివేయకయ్యా నీ సన్నిధి నుంచి నన్ను దాటిపోతా చాలా ఆశతో వచ్చానయా చాలా దూరం ప్రయాసతో వచ్చానయా చాలా ఆశతో నీ పాదాల దగ్గరికి వచ్చాను కన్నీళ్లతో నీ కాళ్ళ దగ్గరికి వచ్చాను ప్రభు కన్నీరు మున్నీరు అవుతున్న వారి లారా సమస్యలను ముందు పెట్టుకొని అర్థం కాక సతమతం అవుతున్న వారులారా నా దేవుని పేరు ఆశ్చర్యకరుడు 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 నువ్వు అడుగు వాటికంటే ఊహించే వాటికంటే అధికముగా చేయగల దేవుడు అధికముగా చేయగల దేవుడు అధికముగా చేయగల అధికముగా దేవుడు విశ్వసిస్తే దేవుని కార్యాలు చూస్తావు విశ్వసించిన వారికే దక్కుతాయి దేవుని కార్యాలు సందేహించేవారు అనుమానించేవారు మమ్మని వారు పొందలేరమ్మా దేవుని కార్యాలయ్యా దేవుడు ఉన్నాడు నీ దగ్గర గుర్తుపెట్టుకో నీ ముందు ఉన్నాడు ఆయన సన్నిధిలో నువ్వు ఉన్నావు ఆయన పాదపీఠం దగ్గర నువ్వు ఉన్నావు ఆయన పాదాల దగ్గర నువ్వు ఉన్నావు మర్చిపోవద్దు దేవుడు లేడు అనుకోవద్దు నీకు తెలుసా కొన్నిసార్లు కూటాలోకి వెళ్ళి నేను అప్పట్లో ఎక్కడో చివర కూర్చొని నేర్చుకుంటూ కూర్చునేవాడిని నేను ఎక్కడో చివరు కూర్చొని నేర్చుకుంటూ కూర్చునేవాళ్ళు మాట్లాడుకునేవాడిని నేను ఆయనతో కన్నీళ్ళతో మాట్లాడుకునేవాడిని నేను మాట్లాడిన ప్రతి మాట నా దేవుడు విన్నాడు ఎక్కడో నేను మనుషులు కూడా కనబడుకుండా ఎక్కడో కూర్చుని మొర్ర పెట్టిన మొరను ఆయన విన్నాడు నా కన్నీరు తుడిచు ఆయన నేను అనుభవించాను పిల్లల నిజంగా చెప్తున్నాను అనుభవించాను నేను వేసే కార్యాలు నీవు కూడా పొందుతావు ఆయన ఉన్నవాడు ఆయన సజీవుడు ఆయన మాట్లాడే దేవుడు ఆయన్ని ప్రామిస్ చేశాడు నేను మీ మధ్య ఉంటానని ఒట్టు పెట్టాడు ఆయన ఒట్టు నేను మీ మధ్య ఉంటానన్నాడు ఆయన ఇంతమందిలో ఎక్కడ నువ్వు ఏ మూల ఉన్నా ఎక్కడున్నా నువ్వు దగ్గరలో ఉన్నా దూరంలో ఉన్నా మధ్యలో ఉన్నా నువ్వు చీకట్లో కూర్చున్నా వెలుగులో కూర్చున్నా నువ్వు ఎట్లా ఉన్నావు నీ గుండెలో ఉన్న వేదన ఏంటో నీ కన్నీళ్ళు ఏంటో దేనికోసం నువ్వు ఆక్రోషిస్తున్నావు నా దేవుడి ను నా దేవుడికి తెలుసు